Kiran Bhakti ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు పితృదోషాలకు సంబంధించి ఆ పూజా విధానం, ఆ హోమం ఎలా చేస్తారో బ్రహ్మశ్రీ sukesh sharma గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి, గురువుగారిని అడిగి ఆ పూజా విధానం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఈ పితృదోషాల మహాలయ పక్షాలు వస్తున్నాయి, పితృదోషాల హోమం చేస్తుంటాం. ఆ హోమ విధానం ఎలాగో మా Kiran TV Bhakthi ప్రేక్షకులకు వివరించండి గురుగారు.
సాధారణంగా పితృదోషాల్లో 1000 రకాలకు పైగా పితృదోషాలు ఉన్నాయి. అయితే ఒక్కొక్క దోషానికి సంబంధించి ఒక్కొక్క విధి విధానం అనేది చాలా క్లుప్తంగా గరుడ పురాణంలో చెప్పబడింది. అయితే విశేషించి పితృదోషాలు తొలగిపోవడంలో మోక్షనారాయణ బలి ఒకటి. ఇక అన్నిటికన్నా ఇంకా ఉత్తమమైనటువంటిది వృషోత్సర్జనం. వీట్లతో పాటు తిలహోమము, నువ్వులతోని, తర్వాత పాయసంతోని, తర్వాత ఘృతము నెయ్యితోని, ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి ద్రవ్యాలతోని కొన్ని హోమాలు చేస్తారు. ఇక ఇందులోనే ఏకంబరి హోమము, కాదంబరి హోమము, ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు, దర్భ మొదలగు వాట్లతోని కూడా ప్రత్యేకంగా పితృదోష నివారణ కొరకు హోమాలు చేస్తూ ఉంటారనమాట. ఇవన్నీ ఆయా దోషాన్ని బట్టి, 1000 రకాల దోషాలని చెప్పాను కదా, ఆయా దోషాన్ని బట్టి, ఆయా ప్రభావం, ఆ దోష ప్రభావ తీవ్రతను బట్టి క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, తర్వాత ఋత్విజుడు, ఇవన్నీ పట్టుకొని ఆయా పర్టిక్యులర్ దేశకాలమాన వైపరీత్యాల ప్రకారంగా విశేషమైనటువంటి క్షేత్రాల్లో చేసుకుంటారు.
అవును.
ఇంకా అయితే గోకర్ణాది క్షేత్రాల్లో చేయవచ్చు, లేదు ఇంకా ఉత్కృష్టమైనటువంటిది అయితే కాశీలో పిశాచమోచన కుండను ఉంటుంది, అక్కడ కూర్చొని చేస్తే ఎలాంటి పితృదోషం ఉన్నా తొలగిపోతుంది అక్కడ. ఇలా ప్రత్యేకమైనటువంటి దోషాలకు ఈ విధానాల ద్వారా హోమాలు చేస్తూ ఉంటారు.
ఓకే. అలాగే ఇప్పుడు విదేశాల్లో ఉంటారు గురుగారు కొంతమంది ఈ పితృదోషాలు ఉన్న వాళ్ళు. వాళ్ళు ఇక్కడ ఈ పూజ నిర్వహించుకోవాలంటే బ్రాహ్మణుడు కూర్చోబెట్టి ఆ ప్లేస్లో చేసుకోవచ్చు అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దాని గురించి మీరు కొంచెం వాళ్ళకు వివరిస్తే విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఈ పూజా కార్యక్రమం, ఈ హోమం చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది.
ఖచ్చితంగా అండి. అయితే శాస్త్రములో వీట్ల గురించి ఏం చెప్పింది అంటే, శ్రద్ధవాన్ లభతే శ్రార్థం. ఏ వ్యక్తికైతే తనకున్నటువంటి పితృరుణం తీర్చుకోవాలి అనే శ్రద్ధ కలుగుతుందో వెంటనే శ్రాద్ధ ఫలితం వస్తుందంట. అయితే కార్యకారణాల వల్ల విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు, భారతదేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల్లో పితృశ్రాద్ధం ప్రత్యక్షంగా చేయలేనటువంటి వాళ్ళు, కర్త కారయతా చైవ ప్రేరకశ్చానుమోదత సుకృత దుకృతశ్చైవ చత్వార సమభాగ. ఎవరైనా ఒక బ్రాహ్మణ్ణి నియమించుకొని ఆ బ్రాహ్మణుడి ద్వారా ప్రత్యక్షంగా పాల్గొనలేరు కాబట్టి పరోక్షంగా ఆన్లైన్ ద్వారా ఆ బ్రాహ్మణునికి విశేషమైనటువంటి పితృదోష నివారణ సంకల్పం చెప్పుకుంటూ ఆ బ్రాహ్మణుడి ద్వారా ఈ యొక్క పితృదోషానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలన్నీ చేయించుకోవచ్చు.
ఓకే
అలా చేసుకున్నప్పటికీ ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని వాళ్ళు పొందడం జరుగుతుంది.
ఓకే గురుగారు, మంచి విషయాలు వివరించారు. మీ ప్రేక్షకులు ఎవరన్నా ఈ పితృదోషాల గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే దాని గురించి, దానికి సంబంధించిన విషయాలు వివరిస్తాము. దాని ద్వారా మీరు ఈ ఫలితాన్ని పొందవచ్చు. నమస్తే గురుగారు.
నమస్కారం.